దాని గురించి Varshitha వాళ్ళ మమ్మీ చాలా సీరియస్ అయిందనమాట. సో Varshitha ఇంకా ఛానల్లో రాదు పంపియా అని చెప్పి వాళ్ళ మమ్మీ అయితే చాలా అదైందనమాట.
వాల్యూ లేనప్పుడు మేము ఉన్న అవసరం లేదు, మేము లేకపోయినా అవసరం, మాకు అవసరమే లేదు అసలు. వీడియోస్ పంపియా ఉంటే ఉండని, లేకపోతే నువ్వు కూడా వెళ్ళిపోతా అంటే నువ్వు కూడా వెళ్ళిపో, రాకు మా ఇంటికి అసలు. వాళ్ళే కావాలంటే నువ్వు వాళ్ళ ఇంటికే పో, మాకు అవసరమే లేదు. ఫ్రెండ్స్ కదా మీరు, ఫ్రెండ్స్ కదా మీరు, అంత వాల్యూ ఇచ్చుకుంటా ఫ్రెండ్స్ లాగా ఉండకుండా మీరు ఆమె వచ్చిన తర్వాత ఈమెని దూరం పెట్టి ఈమె వచ్చిన తర్వాత ఏంది ఇది? ఏం అవసరం లేదు మాకు, మాకొద్దు. మేము మేము రాము కూడా, పంపించము కూడా. నువ్వు చెప్తున్నానా నీకేమన్నా?
అరే సారీ Varshitha ఇట్రా.
ఏం అవసరం లేదు, పో అవతలకి.
సారీ అక్క, అయిపోతుందా?
వచ్చినా అనుకో మంచిగా నీకు చెప్తున్నా, పో కదా. ఎవరికైనా అనిపిస్తుంది.
ఆమె ఏడుస్తుందిరా.
ఏడుస్తుందిరా. అరే ఒక పాపం.
ఆమె సందాయించు పోరా.
నేను రానుకుంటున్నాను వీడియోలోకి వెళ్ళిపోండి మీరు అందరు,
అరే
పోనీ పో అని.
అవసరం లేదు నాకు.
ఏ అవసరం లేదు, వద్దు.
అడగమంటుంది కదా, అడగమని మరి అడుగు.
సోనం
ఏ నీ వల్లనే వచ్చింది మొత్తం.
ఏంటి నాటకాలు చేస్తున్నావు? ఆమెను కొడుతున్నావేంటి?
అరే ఏం చేయాలంటే ఆమె గురించి
నీ వల్ల అయింది, నీ వల్ల అయింది, ఆమె వల్ల కాదు, నీ వల్ల అయింది. నీ తప్పు సరి చేసుకో, ఆమెను ఎందుకు కొడుతున్నా?
సారీ చెప్పు,
సారీ చెప్పాడా ఫస్ట్?
సారీ అంటే
పంపి అట్లా చేయకండి,
ఇంకొకసారి నిజంగా చెప్తున్నా నేను, ఇంకొకసారి ఈ విషయంలో హెచ్చు తగ్గులు జరిగిందనుకో బబ్బు, నేను ఊరుకునేదే లేదు. నువ్వెన్నిసార్లు అడిగినా కూడా Varshithaని పంపించేదే లేదు, చెప్తున్నా.
సారీ చెప్పు.
సారీ Varshitha, కాలు.
నాకేం వద్దు, నేను వద్దనే అన్నా, నాకు అవసరం లేదు.
అరే ఇగో ఇక్కడ
ఫ్రెండ్స్ అంటే ఇద్దరు తీసుకొని ఉండాలి కానీ ఒకరిని వేసి ఒకరిని అడ్ చేసి ఎందుకన్నా అవసరమా?
దా దా
welcome back to Pareshan boys one. ఇది చాలా సీరియస్ వీడియో అనమాట. సో బబ్బు మొన్న Babbu Sonam ఇద్దరు కలిసి ఆ షార్ట్స్ పట్టుకురు కదా, సో మీరు ఇక్కడ ప్లే చేస్తా మీరు చూడొచ్చు. దాని గురించి Varshitha వాళ్ళ మమ్మీ చాలా సీరియస్ అయిందనమాట. సో Varshitha ఇంకా ఛానల్లో రాదు పంపియా అని చెప్పి వాళ్ళ మమ్మీ అయితే చాలా అదైందనమాట. టూ డేస్ నుంచి Varshitha వస్తలేదు. సో వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసిన నేను, ఏమైంది స్కూల్ అయిపోయినా ఎందుకు పంపిస్తలేరు అది ఇది అంటే, లేదు ఇంకా మా పాపకి ఎందుకు పట్టించుకుంటారు మీరు, సోనం ఉంది కదా అంటే ముందటికెళ్ళి పరిచయం Varshitha అనమాట. సో సోనం వచ్చిన తర్వాత నుంచి వీడు కొంచెం ఓవర్ అయ్యి ఆమెకి అది చేస్తలేడు. ఇప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ ఆమెకి ఎట్లా తీసుకొని వస్తావు తీసుకొని రావాలా
నాకెందుకు చెప్తున్నా నువ్వు?
అరే అలా మమ్మీ సీరియస్ అవుతుందిరా మరి.
నువ్వు కూడా ఉండాలి, నన్ను చెప్తొస్తుందా ఆమె?
బతిమలాడు ఇప్పుడు.
అని చెప్పి ఇప్పుడు నేను నేను ఏమంటున్నా, పోయి నువ్వే పోయి తీసుకొని రావాలా, నువ్వేం చేస్తావో తెలియదు. ఇప్పుడు ఆమె కూడా ఉంది కదా, ఆమెకు కూడా ఇవ్వాలి కదా, మళ్ళీ ఈమెకే ఎందుకు ఇచ్చినవరా?
అంటే అది
ఆ రోజే బాధపడ్డదన్న ఇట్లా షార్ట్స్ చేయలేదు మాకని.
నడు వాళ్ళ ఇంటికి. సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళ ఇంటికి నేనైతే ఏం మాట్లాడారా, నీ తప్పు, నువ్వు అంతా టూ మచ్ కూడా చేయొద్దు.
మీ పెద్దోళ్ళు ఉన్నారే, మా పిల్లల ప్రేమలు ఎప్పుడు అర్థం చేసుకో.
సో వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏందనేది ఆడ పోయినాక మీరే చూడండి. వి నువ్వే కామెంట్లు అన్నీ Varshitha Varshitha అనే వస్తున్నాయి తెలుసా. ఆమెను తిడుతురు సోనంని.
సరే సర్లే.
వాళ్ళ ముక్తో ఏం చేస్తున్నాడు, నేను కూడా వస్తాను, నడు నడు పోదాం నడు
రా నడు,
నడు, నువ్వు నడవాలా నేను నడు.
పో మాట్లాడు పో మాట్లాడి పోయి భయం కాదు, నేను నేను రాను పో.
భయం అవుతుందా నాకు? నువ్వు రా.
భయం అవుతుందంటే నడు
కొట్టరా,
నేను
దా.
కొట్టగల మమ్మీ.
పంపించాను. ఇంకా నవ్వు ఎట్లా వస్తుందిరా పో, సిగ్గు లేకుండా పో
నేను బయట నవ్వుతున్నా, అందులో కూడా భయం అవుతున్నా నాకు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పో సరేరా పోయి పో
దా మరి సైలెంట్
నువ్వు
జల్దీ పో
దారా పోయి.
రా.
లోపల, నేను వస్తా పో.
అన్న నెక్స్ట్ వస్తాడు, నువ్వు ఫస్ట్ రా నడు.
పోరా పోయి నేను వస్తా పో.
ఈమెను కొట్టగల మమ్మీ
ఏం పోతావు
ఏ అవును కొట్ట అన్న ఎట్లా
నేను వస్తే. ఆంటీ
ఏడున్నారు
ఆంటీ
పైకి పోయినరా?
వాళ్ళ అమ్మమ్మ అన్నమాట.
దా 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 మీ అమ్మ ఆంటీ.
ఏమైంది, భయం అవుతుందా? భయం
కాదా మరి?
నేను ఇప్పుడు అలా మమ్మీ నేను కొడితే ఏం చేస్తావు?
నువ్వు అంటే నిన్ను కూడా కొడుతుంది.
కొడితే ఏం చేస్తావు సోను?
ఇద్దరు ఎన్నో ఉన్నారా ఆంటీ? ఆంటీ
ఏం విరగదీద్దామని వచ్చారు మళ్ళీ?
అరే అట్లా మాట్లాడతారేమో ఆంటీ.
నాకు అసలు
మేము ఇంత మంచిగా నవ్వుకుంటా మాట్లాడతారు, మీరు అట్లా మాట్లాడకుర్రా ఆంటీ.
ఎందుకంటే మీకు తెలుసు ఎందుకు నవ్వుకుంటా మాట్లాడితే అయిపోయిందా? మీకు తెలుసు నేను ఎందుకు మాట్లాడతలేను ఏంది కూడా. నేను మొన్న కూడా Varshithaకు అదే చెప్పిన తెలుసా, నువ్వు అసలు ఆ వీడియోలకి పిలిస్తే మాత్రం నీ కాళ్ళు చేతులు, నువ్వు పోతే మాత్రం నీ కాళ్ళు చేతులు ఎరగొడతా అని చెప్పిన. నాకు అసలు నచ్చుతానే నచ్చుతలేదు. ఎవరు వచ్చారు?
రే ప్లీజ్ మీ కాలు మొక్కుతా ఆంటీ, పంపిర్రా ఆంటీ.
కాదు కాదు ఏమైంది?
వీడియోలకి ఎందుకు పంపిస్తలేరు?
ఒక్క నిమిషం ఆగు. ఫస్ట్ నీకెవరు ఫ్రెండ్?
చెప్పు, చెప్పవా? చెప్పమన్నా కదా.
నిన్న హారిక వచ్చింది, వచ్చి Varshithaని పంపించమని చెప్పింది. నేను పంపించాను అని చెప్పిన. ఎందుకు పంపించాలి, దేనికి పంపించాలి?
ఎందుకు ఎందుకు పంపి ఎందుకు?
సరే నువ్వు చెప్పు, ఎందుకు పంపించాలో చెప్పు, దానికి పంపి.
అంటే ఇన్ని రోజులకెళ్ళి చేస్తుంది కదా వీడియోస్, సడన్ గా ఎందుకు పంపి అంటుండ్రు?
ఏ ఇప్పుడు మొన్న సరే అని చెప్పి ఇంటికి కూడా రాలే ఒక ఫోర్ డేస్. ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న వాళ్ళ ఇంట్లోనే ఉండే ఉండే ఇప్పుడు ఫస్ట్ ఎవరు వచ్చారు?
అవును గణేశుడి కోసం
సోనం వచ్చిందా లేకపోతే వర్ష వచ్చిందా? మీరు మీరు చెప్పండి, ఎవరు వచ్చారు ఫస్ట్?
వర్షితానే వచ్చింది.
తనే వచ్చింది కానీ
వచ్చింది వచ్చింది. అట్లాంటప్పుడు ఆమెను ఎట్లా ట్రీట్ చేయాలి?
వానుకుండాలి అక్క.
ఎవరికి?
అరే సారీ తప్పైపోయింది అక్క ఆంటీ.
సరే ఈ తప్పులు గిప్పులు
అరే Varshitha నువ్వేం చెప్పు.
నేను మస్తు అసలు నేను మస్తు అనుకున్నా తెలుసా, ఆమె నిన్న కాక మొన్న వచ్చింది, ఆమెతో అంత క్లోజ్గా ఉంటా, ఆమె ఆమెను అవాయిడ్ చేసి ప్రతి ఒక్క వీడియో మీరు అనుకుంటారు చూస్తలేదు చేస్తలేదు అని చెప్పి నేను ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటా, ఆమెకు చెప్తానే ఉంటా తెలుసా.
నాకు
ఆమె ఎంత ఫీల్ అవుతుంది ఇంటికి వచ్చి మమ్మీ నాతో మాట్లాడతలేడంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది కదా, ఫ్రెండ్స్ అయినా కూడా మాకు బాధ అనిపించదా?
హడావిడిలో మర్చిపోయింది ఆంటీ, వీడు కొంచెం గడపడ్లు ఉండే చాలా మంది ఉండే కదా.
అరే అట్లా టెన్షన్ లో గుర్తులేదా ఆంటీ నాకు?
అంత అంటే ఆ సోనమ్మ అందరినీ మర్చిపోతాయి ఇక.
వీడి లుక్కు చూసి మోసపోకండో, ఎదవండో బడవండో.
జరా
ఫెస్టివల్ రోజు కూడా నేను చూడలేదా ఏమేం చేసిరో, ఎక్కి మొత్తం క్రాకర్స్ కాల్చుకుంటా ఆమె పక్కన.
ఏం చేసినామా ఆంటీ?
అబ్బా మేము చూడలేదు అనుకుంటున్నావా?
అరే ప్లీజ్ ప్లీజ్
వాళ్ళకు కూడా బాధ అనిపిస్తుంది కదరా.
వద్దు అమ్మ ప్లీజ్ వద్దు, ఏం వద్దు.
ఆంటీ.
ఇంకా Varshitha అయితే పంపించి ఉండదు, అవసరం కూడా లేదు.
అరే
మాకు వాల్యూ లేని చోట మేము ఎందుకు ఉండాలి నాకు అర్థం కాదు, ఎందుకు ఉండాలి చెప్పు.
ఏ తెలియక అయిపోయింది.
సారీ చెప్తే అయిపోతుందా? ఇక్కడ ఫీలింగ్స్ హర్ట్ అవుతున్నాయి, నీకు అర్థం అవుతలేదు. సారీతో అయిపోయేది కాదు అది,
వాడు వచ్చి సారీ చెప్తున్నాక ఇంకెందుకు ఆంటీ, అర్థం చేసుకోవచ్చు కదా.
సారీ కాదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీకెవరైనా ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఆ ఫ్రెండ్ నేను అవాయిడ్ చేస్తే నీకెంత బాధ అనిపిస్తుంది?
అనిపిస్తుంది కానీ
అన్నప్పుడు నేను ఎట్లా ఇప్పుడు దాని బాధ చూడలేక నేను మాట్లాడుతున్నా.
అరే అది కూడా కరెక్టే కదా
అవును
అవును బాధ
స్పందన.
మరి ఎట్లుండాలి చెప్పు.
అనిపిస్తుంది. వాడు సారీ చెప్తుండు కదా, వాడు
ఆమె ఎవరు అసలు?
ఇద్దరు ఒకటే ఆంటీ.
ఆమె ఎవరు? నిన్న కాక మొన్న వచ్చింది ఆమె. ఆమె నన్ను చెప్పాలా ఈమెకి పరిస్థితి?
అరే అటొక్కలని ఇటొక్కలని పెట్టేస్తే అయిపోతుండే కదరా.
అరే ఉండు ఉండు అని చెప్పేసి. వాల్యూ లేనప్పుడు మేము ఉన్న అవసరం లేదు, మేము లేకపోయినా అవసరం, మాకు అవసరమే లేదు అసలు. వీడియోస్ పంపియా ఉంటే ఉండని, లేకపోతే నువ్వు కూడా వెళ్ళిపోతా అంటే నువ్వు కూడా వెళ్ళిపో, రాకు మా ఇంటికి అసలు. వాళ్ళే కావాలంటే నువ్వు వాళ్ళ ఇంటికే పో, మాకు అవసరమే లేదు. ఆమె ఆమెనే తిడతా ఫస్ట్, ఆమెనే Babbu Sonam హారిక స్పందన అనుకుంటే ఆమెనే పోతుంది. నేను నేను పంపి ఆమెని,
అరే
అవసరం లేదు బబ్బు. నీకు ఒక నిమిషం ఒక విషయం చెప్తా, ఒక్క నిమిషం విను విను.
అరే ఎందుకు ఆంటీ మంచి ఇంత మంచి మాట్లాడుతున్నాము, మంచి సారీ చెప్తున్నా కదా నేను.
అవును మంచిగా మాట్లాడుతున్నావు, అరే నేను కాదంటలేను బబ్బు.
ఎవరికి చెప్పాలి సారీ ఇప్పటిదాకా?
సరే
తప్పు వాందే, వాడు వచ్చి సారీ చెప్తున్నాక కూడా మీరు కొంచెం అర్థం చేసుకోవచ్చు, పెద్దోళ్ళు మీరు
అర్థం చేసుకోవాలంటే అది ఎంత బాధపడ్డాదో నాకు తెలుసు. ఇప్పుడు యాజ్ ఏ మదర్గా
తెలుసా అంటే. కానీ
సారీ కాలు మొక్కాలా ఆంటీ?
అరే నువ్వు అవసరం లేదు
ఓ కా ఇంకేం చేయాలి ఆంటీ? మేమే కాలు మొక్కాలా?
ఏం చేయకు. ఎందుకు నేను అన్నాను ఆమె కాలు మొక్కమని చెప్పి?
సరే కాలు మేము కాలు మొక్కుతా.
ఆ ఏం అవసరం లేదు.
ఎందుకు మా పక్కన స్వరం ఉంది కదా.
ఆ మొక్కు, ఆమె కాలు మొక్కు, మాకేం అవసరం చెప్పు. మా కాలు పట్టుకుంటాం ఏం చేస్తాం?
అరే మీరు కూడా ఆమె లెక్క చిన్నపిల్లలకే చేస్తురేమో ఆంటీ మరి.
చిన్నపిల్ల కాదు బాబు, నువ్వు గుర్తు ఫస్ట్ గుర్తు పెట్టుకోవాలి.
అరే తెలియక గుర్తులేదండి, గుర్తులేదు నాకు.
నేను మొత్తం ఏ టు జెడ్ ఇగో ఉన్న త్రీ ఫోర్ ఛానల్స్లో నీకు Pareshan boys ఒక ఛానల్ ఒకటి ఉంది, ఫ్యామిలీ ఛానల్ ఒకటి ఉంది, ఇప్పుడు గర్ల్స్ ఛానల్.
ఆమె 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 కూడా వింటారా ఒక మాట వినండి. ఆమె ఆమె కూడా పైన ఉంటే ఇచ్చేదాన్ని నేను, ఇచ్చేటోని.
నేను అన్ని ఛానల్స్లో ప్రతి ఒక్క వీడియో చూస్తూనే ఉంటా. నువ్వు కనీసం మినిమం రెస్పెక్ట్ ఇవ్వాలని తెలియదా బాబా? అంటే ఆమె వస్తే మర్చిపోతావు, ఇక పాతలను మర్చిపోతావా? ఇంకా ఎవరికి అర్థం చేసుకోవాలా, ఎవరికి వాల్యూ ఇవ్వాలా, ఎవరికి పైకి తీసుకోపోవాల్సింది ఆమె.
ఆమె వస్తాను కాదంటీ, ఆమె కూడా పైన ఉంటే ఇస్తుండే కదా. ఆమె
ఆమెను ఎట్లా తీసుకోపోయినావు నువ్వు?
నేనే ఎక్కినా ఆంటీ.
అనేంటి ఆమెనే వచ్చింది, ఆమె కింద వాళ్ళకి తెలియాల, నాకు తెలియదు.
మరి తీసుకోవాల్సింది ఆమెను కూడా. నీకు తెలియదా? ఫ్రెండ్ ఫ్రెండ్ కదా, నీ ఫ్రెండ్ కదా, తెలియదా నీకు?
నేను వింటారా ఆంటీ?
అరే
నాకు అడగకి
చెప్పు.
రానియలే ఎవరిని,
ఎవరిని నువ్వెందుకు ఎక్కినావు మరి రానియకపోతే చెప్పు.
ఒక అన్న తీసుకొని పోయిండు పైకి.
నువ్వెందుకు మరి ఆమెను కూడా తీసుకోపోవాల్సింది.
ఆమె ఆడుండే వాళ్ళతోని, ఆమె ఈమె వచ్చేసింది.
నువ్వెందుకు పోయినావు? ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళీ వెనకకొచ్చి?
నా నువ్వు నాతో ఉన్నావా? కాదు, నువ్వు నువ్వు నాతో ఉన్నావా చెప్పు.
వద్దు, ఇగో మీ సోనంతోనే మీ సోనం ఒక అట్లా నువ్వు బాబు చెప్తున్నా వద్దు,
అయ్యో అయిపోయింది అది అయిపోయింది, సారీ చెప్తున్నా అంటే కాలు మొక్కితే ఓ కాలు మొక్కాలి ఇంకా.
కాదంటే మీరు పెద్ద మనిషి చేసుకొని అర్థం చేసుకోవాలి.
అవసరం లేదు, వద్దు వద్దు
ఇట్లా వద్దు
అరే మేమే
స్పందన, వద్దు
వద్దు అంటే ఎట్లా?
వచ్చి సారీ చెప్తున్నాం కదా అంటే తప్పు అయిపోయిందని చెప్పి.
వద్దు వద్దు, తప్పు అయిపోయింది కాదు, మాకు ఎంత బాధ ఉంటుందో మాకు తెలుస్తుంది.
ఇంకా
ఫస్ట్ ఎవరు వేయరు తెలుసు అన్ని, ఇమ్రాన్ అన్న కూడా తెలుసు.
మిస్టేక్ వాడినని
ఫస్ట్ ఎవరు వేయరు, ఎవరు చూస్తురు, ఎవరు చేస్తురు అని కూడా తెలుసు. కనీసం నువ్వు కూడా పట్టించుకోకపోతే ఎట్లా చెప్తారు? ఆయన అంటే బిజీగా ఉంటాడు పనులల్లో, ఓకే.
నేను కూడా బిజీ ఉండే అంటే ఆ రోజు
నువ్వు అబ్బా అంటే నువ్వు అంటే Varshitha ముందు నుంచి వీడియోలు తీసుకుంటా తీసుకున్నాయి
పైకి ఎక్కి బాంబులు కనిపించి చేయబట్టుకున్నప్పుడు లేదా మళ్ళా?
జర అర్థం చేసుకోండి. ఆడు కాలు మొక్కుతుందంటే మీరు ఇంత అర్థం చేసుకుంటలేరు.
కాదక్క, నువ్వు అర్థం చేసుకోవాలా? పైకి వచ్చి మెడలో ఇట్లా పటాంగ్ ఒక చేతను ఎందుకు అక్క అవసరమా?
ఫ్రెండ్ ఫ్రెండ్
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ లెక్కనే ఉండాలి.
పటాకి ఆల్సింది సరే, వాడు ఒప్పుకుంటుంది కదా తప్పు
అవును ఇప్పుడు
నన్ను పిలిచిండా? నన్ను పిలిచిండా?
అయిపోయిందని, కాలు మొక్కుతున్నాక ఇంకేం కావాలి Varshitha?
నన్ను పిలిచిండా అక్క?
మాకు మాకు తెలుస్తుంది.
పిలవలేడు కానీ అర్థం చేసుకో. పోనీ పాపం వాడు బాధపడుతుండు.
పంపిరు. అరే అయ్యో ఇప్పటి నుంచి అమ్మ నువ్వు నీ ఈమెనేమనలేను ఆమెనేమనలేను ఆంటీ నేను.
మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా నేను రాను కూడా రాను.
ఏమా మరి అట్లా అంటే అప్పుడు అప్పుడు కూడా అట్లనే అనాల్సింది. ఆమె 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 గుర్తొచ్చినప్పుడు ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నావు కదా, మరి అప్పుడు కూడా అట్లనే అనాల్సింది నువ్వు.
అరే ఆమె తను క్లోజ్ ఉంటే నేను అడుగు మా మాట్లాడానా?
ఏం అవసరం లేదు బాబు, మాకు అవసరం లేదు. Varshitha రాదు వీడియోలకి, మీరు ఏమైనా
అరే ఎందుకంటే అట్లా
అక్క
చేసుకోండి,
చేస్తారు?
అంటే ఇంత చిన్నదానికి వీడియోస్ కి పంపి అంటున్నారు ఎందుకు?
చేసుకోండి, ఎవరు అవసరం లేదు మాకు. వాల్యూ లేని జాగాలో మేము ఉండం.
అరే అయ్యో మొత్తం ఇప్పటి నుంచి నిన్నే వీడియోలో పెడతాము, నిన్నే అన్ని చేపిస్తాం సరేనా? ఈమెని ఈమెని రాకని చెప్తా ఛానల్కి.
అట్లా చెప్తే అయిపోతుందా?
ఎంత ఫీల్ అయినా తెలుసా, ఫ్రెండ్స్ కదా మీరు, ఫ్రెండ్స్ కదా మీరు అంత వాల్యూ ఇచ్చుకుంటా ఫ్రెండ్స్ లాగా ఉండకుండా మీరు ఆమె వచ్చిన తర్వాత ఈమెని దూరం పెట్టి ఈమె వచ్చిన తర్వాత ఏంది ఇది?
అట్లా చెప్తే అయిపోతుందా?
ఏం అవసరం లేదు మాకు, మాకొద్దు. మేము మేము రాము కూడా, పంపించము కూడా. నువ్వు
మీరు అర్థం చేసుకోవచ్చు కదా.
నేను మొక్కమన్నా కాలేమన్నా ఆయన వచ్చి పట్టుకొని అన్నా నా కాళ్ళు నా బిడ్డను తీసుకొని మా వీడియోలో అని చెప్పి నేను అన్నానా? నేను అనలేదు కదా, నాకు అవసరం లేదు.
అయ్యో ఎందుకంత రూఢ మాట్లాడుతుర్రా అంటే?
నేను అంత నేను అంత రూడ్గా మాట్లాడతాను. మేము హట్ అయితే మేము అట్లనే చెప్తున్నానా నీకేమన్నా?
అరే సారీ Varshitha ఇట్రా.
ఏం అవసరం లేదు, పో అవతలకి.
సారీ అక్క, అయిపోతుందా?
వచ్చినా అనుకో మంచిగా నీకు చెప్తున్నా, పో.
అందుకే ఒకసారి వాల్యూ ఇచ్చినప్పుడు పెట్టుకోవాలి. ఎందుకురా ఇంత కూడా గుర్తు రాలేదారా నీకు?
పెట్టుకోవాలా? పోతే ఇట్లా ఉంటది. మీకు తెలిస్తే కదా వాల్యూ, వాల్యూ అంటే రెస్పెక్ట్ మీకు తెలిస్తే కదా వాల్యూ ఎట్లుంటుంది, ఫీలింగ్స్ కి వాల్యూ ఎట్లుంటుంది అని చెప్పి.
నీ వల్ల మాకు కూడా మాటలు పడుతున్నాయి గలీజ్గా.
అరే ఏమన్నావు అంటే అంతగానం ఏమైపోయిందాడా?
ఒక్కసారి ఏం అన్నది అవసరం లేదు, చేసే చేష్టలే తెలుస్తున్నాయి. ఏమంటావు చెప్పు, ఇంకా ఏమన్నా అనాలని రూల్ ఉందా? అవసరం లేదని చెప్పినప్పుడు అవసరం లేదు, రెచ్చగొట్టకు నన్ను, గమ్మునుండు.
ఎందుకంటే అరే సారీ Varshitha.
సారీ చెప్తే అయిపోతుందా? ఊకే చేయలు పట్టుకుని నాకు కనిపించదా మళ్ళా?
అనిపించదా ఎవరికైనా?
అరే ఆమె
అనిపిస్తుంది.
ఏడుస్తుందిరా.
ఏడుస్తుందిరా.
అరే ఒక పాపం.
ఓ ఆమె సందాయించు పోరా.
నేను రాను కూడా రాను వీడియోలోకి వెళ్ళిపోండి మీరు అందరు, అవసరం లేదు నాకు.
అరే
ఏ అవసరం లేదు, వద్దు
సరే పోనీగో ఏడవకు.
వద్దు, ఏడవకు నాన్న, గమ్మునుండు. పో పోండి, మీరు పోండి, పోండి, మీరు పోండి.
ఇప్పటి నుంచి వీడియోలలో నువ్వే ఉండుగా.
ఎందుకు?
అదే మీరు పోండి, వద్దు, అవసరం లేదు, పో వీడు.
ఏడవకు ఏడవకు, ఇప్పటి నుంచి వీడియోలలో నువ్వే ఉండు.
వద్దు నాన్న, తీసుకోపోరా, వద్దు పో బాబు ప్లీజ్,
ఏమొద్దు, ఒక్కసారి అయిపోయినాక ఏ రోజు అయితే అక్క అట్లనే.
అరే పో, అరే మాట్లాడు.
వద్దు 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 బాబు, అవసరం అవసరం మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు, ఏమొద్దు.
అరే
కూడా పోసోనం అవసరం లేదు,
అయ్యా అయ్యా ఆంటీ
అరే మాట్లాడు, ఆమె ఏడుస్తుంది.
వద్దు వద్దు పో, వద్దు వద్దు వద్దు.
పోతామా ఆంటీ, ఆగు.
ఒక ఫైవ్ మినిట్స్ అక్క ప్లీజ్, జర
నువ్వు మాట్లాడు.
మాట్లాడకు, ఇట్లా నువ్వు
మాట్లాడండి ఆంటీ. ఒక నిమిషం ఆగండి.
అరే Varshitha sorry Varshitha.
ఎవరితో మాట్లాడు. సారీకి ఏమో సారీ చెప్పిన తన్ను అయిపోతే ఏంది?
మరి ఇంకేం కావాలి నీకు?
నాకేమో
కొడతావా?
మరి ఆ రోజే మీరు చెప్పాల్సింది, అయ్యో బాబు సోనం ఎక్కించుకున్నా మరి వర్షి ఉంది మరి ఎట్లా ఫీల్ అవుతారో ఏమని చెప్పేసి ఆ రోజే ఉండాల్సింది నీకు.
కొట్ట ఏం చేయ.
ఇప్పుడు వచ్చి సారీ తప్పు చేసినాక సారీ చెప్తే ఎవరికి చెప్పు, మాకు అర్థం కాదు.
అరే అరే ఆ రోజు మేము అరే
అవును మేము కూడా అంటాం అట్లా కొట్టి తిట్టి అయ్యో బబ్బు సారీ తప్పు అయిపోయింది నాన్న అని అంటాం.
కొట్టినా ఆంటీ, కొట్టి తిట్టి అంటే నేను కొట్టినా
అట్లా కొట్టని అవసరం లేదు, హట్ చేస్తే చాలు బబ్బు.
అడ్జస్ట్ ఇప్పుడు మీరు చేస్తలేరా?
మరి చేస్తలేరంటే మీరు ఎట్లా చేసారు?
పైకి వస్తే నూకేస్తుర్రు.
మరి నూకేస్తా, బరాబర్ నూకేస్తా, బరాబర్ నూకేస్తా.
మేము అట్లా చేయలే ఆంటీ. మేము
ఎందుకన్నారు, ఎందుకు చేసారు అట్లా? మరి మాకు ఉండవా?
కాదంటీ, వాడంటే చిన్నోడు, వాడికి తెలియక వేసిండు.
నేను ఎవరి చేతిలో తిట్లు తినలే ఆంటీ, ఇట్లా మీ చేతిలో తింటున్నాం.
తెలియక చేసిండు. సరే మీరు వాడు వాడు చిన్నోడు, మీరు మీకు అందరికి ఏమైందమ్మా మరి?
ఇగో అర్థం చేసుకోరు మీరే. మేము ఎవరిని అడగలే ఇంతగానము. మీరు మీరు ఇంత బతిమలాడుతున్నారు.
మేమే వెళ్ళాలి అక్క, పైనకి వెళ్ళాలి అంటే మేము కూడా వెళ్ళలే.
సరేలే అవసరం లేదులే వద్దులే.
పోనీ లెక్క చిన్న పిల్లలు అనుకోని వదిలేరు అది ఒక్కసారికి.
చిన్నపిల్లలు అనుకోలే, ఎన్నిసార్లు వదిలేయాలి చెప్పు,
పోనీ ఒక్కసారి
అరే
ఎన్నిసార్లు వదిలేయాలి?
వదిలే. పోనీ మా ఒక మా ఆయన కోసం కాదు, అన్న అన్నం చూసి మమ్మల్ని చూసి వదిలే.
ఎందుకంటే మీరు కూడా ఆమెలకే చేస్తారేమంటీ? ఆ అన్న కోసం పంపిరు, నా కోసం కాదు.
ఎందుకంటే ఏ మన సిగ్గు లేకుండా మాట్లాడతా పోనీ.
నువ్వు ఫస్ట్ ఇక్కడ నుంచి నువ్వు మాట్లాడకు.
నీ ముఖం కూడా చూడబుద్ధి అయితలేదంట.
నీ వాయిస్ వింటుంటే నాకు ఇరిటేషన్ వస్తుంది, గమ్ము నుండి కొంతసేపు ఉండవు.
ఇన్ని రోజులు ఈయనతో తిరిగినప్పుడు హారిక రఫ్ అండ్ టఫ్ మాట్లాడేసా, వానికి ఎట్లుంటది చెప్పు. వాడి ఇంటికి వచ్చి కాలు మొక్కుతుండు కదా, ఇంకేం కావాలా?
మరి రఫ్ అండ్ టఫ్ అట్లా బిహేవ్ చేసినప్పుడు సరే కాలు మొక్కుతుండు, నేనేం మొక్కమని చెప్పలేదు. స్పందన నువ్వు కూడా ఆలోచించు, నేను మొక్కమని చెప్తలేను ఆయన కాళ్ళు.
కరెక్ట్
కనీసము వీడియోలలో ఉన్నప్పుడు నా బిడ్డకి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వమంటున్నా అమ్మా.
అరే ఎందుకు ఏమంటీ?
ఎప్పుడు ఇస్తున్నావు, ఏ వీడియోలు ఇచ్చినావు చెప్పు, నువ్వు ఒక వీడియో చూపి నాకు. తర్వాత వచ్చిన తర్వాత నువ్వు కనీసం దాంతో మాట్లాడన్నా మాట్లాడుతున్నావా నువ్వు?
ఎందుకు మాట్లాడాను ఆంటీ? ఎందుకు మాట్లాడాను?
అవసరం లేదు బాబు, పో
మాట్లాడుతున్నా మధ్య వాడు చేసినావు తప్పు నీదేడా.
పో, అవసరం లేదు పో, మీ సోనంని తీసుకొని పో. ఇప్పుడు ఫస్ట్ లో పోయినప్పుడు ఎంత వాల్యూ ఉంది, ఇప్పుడు అసలు దానికి వాల్యూ లేకుండా చేసిర్రు స్పందన వీడియోస్ లో.
సరే అక్క, ఇప్పుడు నుంచి మంచి చూసుకుంటారు.
నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
సారీ, మేము కూడా సారీ చెప్తున్నాం.
ఏం అవసరం లేదు, వద్దు, ఎందుకు చెప్పు.
వాడు కూడా ఏడుస్తుండు కదా.
ఆమెతో తీసుకోమని ఉంది కదా, ఆమె ఆమెతో తీసుకోమని హ్యాపీగా, మాకేం ప్రాబ్లం లేదు.
అరే నువ్వు ఏడుస్తున్నావేంద్రా?
అరే నాకు ఇద్దరు ఒకటే అంటే ఎందుకట్లా చేస్తున్నారు మీరు?
ఇద్దరు ఒకటే కాదు, అట్లా చెయ్యొద్దు కదా.
కానీ నువ్వు అట్లా ఒక్క లెక్క బిహేవ్ చేయలేవు కదరా.
ఇప్పుడు ఇద్దరు ఒకటే అనుకున్నప్పుడు ఇద్దరితో కూడా ఒకటేలాగా బిహేవ్ చేయాలి బాబు.
సరే
మీరు అట్లా ఇప్పుడు ఆమె ఎట్లా ఈమె ఎట్లా ఎప్పుడు అట్లా బిహేవ్ చేయలే అంటే ఇట్లా
ఇట్లా చేయలేదు అని అంటే సరే సరే ఇప్పుడు ఏంది, సరే ఆమెతోనే ఉండిపో, మేమేం అంటలేం కదా, మేము పంపించను అని చెప్తున్నాం అంతే, ఉండిపోయి.
ఆమె ఈమె మరి ఈమెతో ఉన్నట్లు ఆమె ఆమె ఏడుస్తుంది, ఈమెతో ఉన్న ఈమె ఏడుస్తుంది ఆంటీ. నేనేం చేయాలా?
ఇప్పుడు నుంచి ఆమెకు కూడా ప్రయారిటీ ఇంపార్టెన్స్ ఇస్తా అంటుండు కదా, ఇంకేం కావాలి?
చూసా చూసా అదే చూస్తా, నేను కూడా చూస్తా, ఎందుకని చూస్తా.
సరే మరి పంపియండి ఆంటీ.
ఇవి ఈ రోజు ఉన్నాను నేను, ఈ రోజు పంపించదలుచుకోలేదు. నాకు కొంచెం మనసు బాగైన తర్వాత నేను కొంచెం నా ఫీలింగ్స్ కొంచెం ఇది కాకుండా చూసుకున్నప్పుడు అప్పుడు పంపిస్తాను. నాకు ఇప్పుడు నేను పంపించ.
అడగమంటుంది కదా, అడగమని మరి.
ఏ నీ వల్లనే వచ్చింది మొత్తం.
ఏంటి నాటకాలు చేస్తున్నావు? ఆమెను కొడుతున్నావేంటి?
అరే ఏం చేయాలంటే ఆమె గురించి?
నీ వల్ల అయింది, ఆమె వల్ల కాదు, నీ వల్ల అయింది. నీ తప్పు సరి చేసుకో. ఆమెను ఎందుకు కొడుతున్నా? ఎక్కువ అవుతుంది, తగ్గించుకో కొంచెం, నాటకాలు చేయకుండా. ఇంకొకసారి తోలు ఒలుస్తా, ఇంకొకసారి ఆడపిల్లలు మీరు చేయి పెడితే ఏమనుకుంటున్నావు?
మరి ఇప్పుడు అట్లే అట్లనే చేస్తున్నారు అంటే ఆమెతో క్లోజ్ ఉన్నందుకు మీరు ఆమె ఆమెను తిడుతున్నారు.
నేను ఆమె కూడా ఫ్రెండే, నేను కాదంటలేను.
ఆమెని
ఆమె కూడా ఈమెకి ఇచ్చే రెస్పెక్ట్ ఈమెకి ఇయ్యాలి కదా. అలా అడుగుతుంటే కొడుతున్నావేంది ఆమె నువ్వు?
మీరు అట్లా అట్లనే చేస్తున్నారు మరి మీరు ఆమెతో క్లోజ్ ఉన్నందుకు.
అట్లా చేస్తున్నారని కాదు,
మరి ఇంకేం చేయాలంటే చంపాలి ఆమెని.
నేను అన్నా నా చంపేయమని చెప్పి. ఆమె చూడు ఏడుస్తుంది ఇప్పుడు. కాదు, నువ్వు ఒక్కడు వచ్చి ఇద్దరు ఇద్దరిని బాధ పెడుతున్నావు బాబు, ఇది ఏమాత్రం కరెక్ట్ బాబు నీకు?
ఇంతమంది నేర్పిస్తున్నావు ఎందుకు బాబు? నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు?
ఆమె ఆమెను కొడుతుండు, చెయ్యి లేపుతుండు. ఎందుకు లేపుతున్నావు చెయ్యి? చెయ్యి రొగొట్టు ఇంకొకసారి చెయ్యి లేపితే ఏమనుకుంటున్నావు ఆడపిల్లల మీదకి?
సారీ.
ఎవరికి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇయ్యమంటున్నా. ఆమె వచ్చిందని ఈమె కాదు, ఈమె వచ్చింది ఆమె కాదు, ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరికి మొత్తం సేమ్ గా రెస్పెక్ట్ ఇవ్వమంటున్నా. తప్ప చెప్పు? ఎంత బాధ అనిపిస్తుంది మాకు కూడా, మేము మనుషులం కాదా? ఏమైనా ఆమె వచ్చిందని ఎలగొట్టాలా, చచ్చిపోవాలా, సావాలా, చంపేయాలా అని అంటుండా. మీరు ఎందుకు చంపేస్తావు చెప్పు? నీకు ఎవడిచ్చింది అధికారం చంపనీకి?
నేను మీరు అట్లనే చేస్తున్నారు.
మీరు అట్లనే చేస్తున్నానంటే దానికి కూడా సేమ్ రెస్పెక్ట్ ఇవ్వాలి, నువ్వు నేర్చుకో ఫస్ట్. సోనం సోనంని కొట్టమని నేను చెప్పలే, నేను అది కూడా నేను అందుకే కొట్టిన, సోనం మీద చెయ్యెత్తినందుకే కొట్టిన వాడిని.
మీరు అర్థం చేసుకోండి, మీరు కూడా ఇట్లా మొండికేస్తే ఎట్లా చెప్పండి, పంపించండి. ఇప్పుడు వీడియోస్ ఉన్నాయి కదా,
మొండి మొండికేస్తున్నానంటే ఇంత మంది ఉన్నప్పుడు వాల్యూ లేకుండా చేస్తే ఎవరికైనా బాగా అనిపిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూస్తే కంపల్సరీ వచ్చి Varshitha
ఎట్లాగైనా ఎందుకురా ఇది
బా
అడుగుతుండే,
దొంగదానికి? చెప్పు, మీరే మాట్లాడు.
బాధ అనిపిస్తుంది కానీ అర్థం చేసుకోవాలా మీరు?
పంపించండి ఆమెను, పంపించండి.
పంపియను నేను ఏమన్నా అనుకోండి.
చెప్పురా, చెప్పు, సారీ అని చెప్పు. నువ్వు ఎందుకు ఎక్కినావు అమ్మా బండి?
నెల కొడుతురు చెప్తుంటే
నువ్వు ఎక్కాలంటే ఈమె కూడా పట్టుకొని ఎక్కవా నువ్వు? నువ్వు ఎందుకు ఎక్కినావు?
అలా ఆడ ఆడుకుంటున్నాను ఎక్కలేదంటానా?
మళ్ళీ అట్లనే సపోర్ట్ చేస్తున్నావు ఏమ్రా?
ఇగో ఇంత జరిగినా చూడు మళ్ళీ అదే మాట అంటుంది.
అంతే ఆయన.
అరే తప్పు నీదుంది, నువ్వు సారీ చెప్పాడా
కొంచెం పంపి సారీ చెప్పు,
సారీ అంటే
ఫస్ట్.
పంపి అట్లా చేయకండి.
ఇంకొకసారి నిజంగా చెప్తున్నా నేను, ఇంకొకసారి ఈ విషయంలో హెచ్చు తగ్గులు జరిగిందనుకో బబ్బు, నేను ఊరుకునేదే లేదు. నువ్వెన్నిసార్లు అడిగినా కూడా Varshitha పంపించేదే లేదు, చెప్తున్నా.
ఎవరు మీరు చెప్పండి, ఎవరు వచ్చారు ఫస్ట్? ఎవరు వచ్చారు మీరు చెప్పండి.
ఏమే వచ్చింది.
మరి అట్లాంటప్పుడు ఎ- ఎవరికి సపోర్ట్ చేయాలి?
అదే నేను తిట్టినా, దాన్ని నెక్స్ట్ డే కూడా తిట్టినా ఎందుకురా అని చెప్పి.
కమెంట్స్ లో కూడా అందరు అదే అడుగుతుండ్రు.
అందరు కామెంట్స్ లో కూడా తిడుతురు అందరు, నువ్వు ఎందుకురా ఇద్దరు సమానం ఉండాలా నువ్వు అసలు.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు.
అక్కడ కాదు, ఇద్దరిని సరే ఫ్రెండ్ అంటున్నావు, బెస్ట్ ఫ్రెండ్సే కదా నీకు ఇద్దరు. నువ్వు మంచిగా వాల్యూ ఇచ్చే బాధ్యత నీదే. వాల్యూ లేకపోతే ఇట్లనే అయితే గొడవలు తెలుసా? చిన్న చిన్నవి పెద్ద పెద్ద వరకు వెళ్ళిపోతాయి.
సారీ
నీకు తెలీదు, నీకు ఫీలింగ్స్ లేవేమో, మాకు ఉంటాయి
చెప్పురా, సారీ చెప్పు.
సారీ అండి.
ఫీలింగ్స్, మాకు ఉంటాయి ఫీలింగ్స్.
ఓ ఇంకేం చేయాలా? కాలు మొక్కినా ఇంకేం చేయాలా అంటే నేను ఎవరు కాలు మొక్కలే,
చాలే, మేమేం మొక్కమని
ఓ వర్షిత
నేను ఎవరిది.
చెప్పలే.
ఏడుస్తుందన్న, ఆమె ఎంతసేపటికైనా ఏడుస్తుంది పాపం.
అగో ఆమె ఏడుస్తుంది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? అరే మీరు ఏం చేస్తారు?
నేను రాను, నేను నిజంగా రాను,
ఏ
అరే ఆ
రాను.
ఏడవకు Varshitha,
ఏడవకు Varshitha, వదిలే, నువ్వు అట్లా చెయ్యకు.
అరే నువ్వు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? అరే అరే ఊరే నవ్వుతారు Varshitha, పటాకీలు ఇయ్యలేని ఏడుస్తురు అని. మీ అమ్మి కూడా నవ్వుతుంది పటాకీల గురించి. అరే జగో ఎట్లా ఏడుస్తుంది చూడు, జూమ్ చేయి, వన్ ఎక్స్ పెట్టు.
ఆడనేమో అక్క నా చేతిలోకి గుంజుకోడు అంటాడు, ఈడనేమో
ఓ నా పటాకీలు కొనిపించి అన్న ఆమెకి.
అయ్యో సో గైస్ చూడండి, అగో పటాకీలు ఇప్పిస్తా నేను, ఇప్పిస్తా పటాకీల గురించి. నువ్వు
కొట్టకండి, వద్దు, వద్దు.
పటాకీలు కొనుక్కొస్తున్నాడు ఇప్పుడు కాలు.
సారీ
సారీ చెప్పురా,
ఇప్పుడు ఎందుకు ఆలోచారు?
చెప్తున్నా,
అంత అయిపోయిన తర్వాత తీసుకుంటాం పటాకులు.
సారీ చెప్పు అన్నా నేను, సారీ చెప్పు.
నాకేం వద్దు, నేను ఒక్కనే అన్నా, నాకు
సారీ Varshitha, కాలు మొక్కి.
అరే ఇగో ఇక్కడ
అవసరం లేదు. ఫ్రెండ్స్ అంటే ఇద్దరు తీసుకొని ఉండాలి కానీ ఒకరిని వేసి ఒకరిని అడ్ చేసి ఎందుకన్నా అవసరమా?
దా దగ్గర
సిగ్గుందా కొంచెమైనా అట్లా చేస్తారా? రా అగో ఏడుస్తుంది కదా ఆమె
నేను నేను ఏడుస్తే పాపం కాలిపిల్ల ఆమెను కొట్టిన.
నించరి అట్టకొలు ఇట్టకొలు నించరి ఇక ముగ్గురు.
మళ్ళీ.
ఆవ మళ్ళా ఇప్పుడు కూడా ఆమె గురించి
అగో
నేను నిజంగానే రాను, నేను నిజంగానే రాను.
ఆలోచిస్తావేంట్రా?
అరే చెప్తున్నా ఇద్దరు.
అరే ఏంద్రా ఇది?
అరే అన్న మరి ఇప్పుడు కూడా వాడు ఎట్లా అన్నాడు అనుకో.
అరే నీకరా సిగ్గుండాలా కదరా కొంచెమైనా.
అరే ఎందుకన్నా సారీ
ఇక్కడ సారీ చెప్పు ఆమె.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఆమెను కొట్టినా కదా నీ వల్ల అంట.
నువ్వు మళ్ళా ఏ మళ్ళా ఏడిపించినావు అంటే ఇక్కడ రా చెప్తా నేను.
ఏ పో, పిలుస్తుండగా అన్న, అన్న పిలుస్తుండ, అన్న కన్నా రెస్పెక్ట్ ఇవ్వాలి నువ్వు.
ఇగో వీని వల్ల ఆమె వీడియోలలో వస్తలేదు. ఇక్కడ రా, ఇక్కడ నుంచో. ఇగో పటాకీలు ఇయ్యాలి అని ఏడుస్తుంది అంతే కదా, పటాకీల గురించి కదా.
అట్లా అని కాదన్న, పక్కన నన్ను కూడా పెట్టుకుని ఆమెను ఎందుకు పెట్టుకున్నా? నాకు
ఉంటే లేదు చిచు అక్క లేదక్క,
చూస్తే కనిపిస్తారు.
వెతకాలి.
ఆడ లేదా ఆమె వెనకాల.
ఉంది ఉంది ఉంది.
అవురా ఎందుకు లేరు, నువ్వు ఎట్లా వచ్చినావురా మళ్ళా?
అదే కదా,
నేను ఫస్ట్ ఎక్కిన, మీ మీ అందరికన్నా ఫస్ట్ ఎక్కి నేను ఆడ కూర్చున్నా భయంకి, ఆడ తొక్కుతున్నా నన్ను కింద.
అవును, మేము మంచోళ్ళం కాదు, వాళ్ళే మంచోళ్ళు.
సో గైస్ చూడండి మొత్తం ఎట్లా ఏడుస్తుంది చూడండి, కేవలం పటాకీల గురించి ఏడుస్తుంది. ఇప్పిస్తా
పటాకుల కోసం కాదు, బబ్బు కలిపియాలని.
అదే ఆన ఈమె గట్టి కొట్టినానా అదే
ఎవరికి
ఇప్పుడు
ఆమె కూడా ఏడ్చింది.
ఎందుకు కొట్టిరా?
ఈవెన్ ఈవెన్ కొట్టిండు, ఈమె ఏడ్చింది.
అవురా, ఒక్కటే పాట వాడు ఒక్క
ఇద్దరు ఏడ్చారు, ఇద్దరు రెండు పాటలు పాడుతున్నాను.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో.
నువ్వు నేనే నువ్వు వద్దు, ఇద్దరు వద్దు నాకు.
ఏం పంచాయతీ పెట్టుకుంటున్నారు నువ్వు? నడు.
సరే ఇంటికి నడు, నువ్వు కావాలా?
సరే సారీ, నెక్స్ట్ టైం నుంచి చేయని చెప్పి తీసుకురా.
నెక్స్ట్ టైం నుంచి చెయ్యా Varshitha, సారీ సారీ.
సారీ చెప్తే అయిపోతుంది, ఏం ముట్టుకోకు నన్ను, పో, ఏం అవసరం లే.
ఆమె ఏడుస్తుంటే ఏడుపు వస్తలేదు
లే లే, ఫస్ట్ ఏడ్చిండు,
ఏ ఫస్ట్ ఏడ్చినా
అరా మీకు?
ఫస్ట్ ఏడ్చిండు అన్న, ఫస్ట్ ఏడ్చిండు
ఏమైనా కొట్టగానే ఇంకా బాధ అనిపించింది. ఇద్దరు రెండు రోజులు ఇది సమానమానా?
అంటే ఆంటీ జర రఫ్గా మాట్లాడేసింది.
సో గైస్,
ఏందన్నా ఇది?
అరే నువ్వు ఏడ్చినందుకు కూడా ఏడ్చినావు Varshitha.
అపరిచితుడు అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అరే ఇగో నేను ఒకటే చెప్తారా, ఇరే ఏదున్నా ఇద్దరు ఈక్వలే రా భయ్, అర్థమైందా?
సరే చెప్పురా నువ్వు.
సరేనా సరేనా.
తీసుకురా రామని ఇప్పుడు దా నడు తీసుకొని రా.
తీసుకున్నా వాళ్ళ మమ్మీకి చెప్పు పో, చెప్పు పో, చెప్పి
అలా మమ్మీ
ఏం చెప్పి తెస్తావు
తీసుకురా.
ఎలగొడుతూ వాళ్ళ మమ్మీ ఇంటికి వస్తే
తీసుకురా, మేము పోతాం ఇక.
ఎలా కొడితే
ఎలగొడుతుర్రు, ఎవరు ఎలగొడనా ఇప్పటిదాకా ఇంటికి వస్తే.
అవును బబ్బు వస్తుండే పాపం, మా Varshithaకు మస్తు వాల్యూ ఇచ్చేసిండు అని చెప్పేసి పూజ చేసి తీసుకురావాలి మేము.
సరే అండి సారీ.
బాధ అనిపించదా రా తల్లికి? మళ్ళీ బాధ పెడుతున్నావు కదా రా నువ్వు.
మా తల్లికి ఎంత బాధ అనిపించాలని వీళ్ళిద్దరు కలిసి నన్ను బాధ పెడుతుంటే మరి
ఓ మీ మమ్మీకా?
ఏంది?
మీ మమ్మీకి వస్తుంది,
అది కూడా కరెక్టే అన్న, కానీ అది కూడా కరెక్టే.
అదెంత మా అమ్మ మా ఎంత బాధ మరి.
సరే సరే, అట్లా ఎవరు చేసుకుర్రు అట్లా?
నువ్వే వేసుకున్నావు.
నేను
చేతులారా వేసుకోండు.
నీ వల్లనే కదరా పడుతుంది.
ఎవరు చేసుకుర్రు? నువ్వు చేసుకున్నావు అట్లా. మనం మంచిగా ఉండేది ఉండే ముందు నుంచే, బాధపడకపోతే. మేము ఇట్లా బాధపడుతున్నామని ఇప్పుడు తెలుస్తుంది.
ఇగో ఇద్దరికి దండం పెట్టి ఇద్దరు ఇద్దరిని సమానంగా చూసుకుంటా అని చెప్పి ఇక ఇప్పుడు చెప్తే అప్పుడు వాళ్ళు సంతోషపడి వస్తారు.
అవు ఒక చెయ్యి ఉంటే క్లాప్ రాదు, రెండు ఉంటే క్లాప్ వస్తాయి. రైట్ సరే సారీ సోనం.
ఆ క్లాపుల్ని
మళ్ళీ సోనం చెప్తున్నాడు.
మళ్ళీ
Sorry
Come on, come on, most cunning. Come on, come on, mast timing.
sorry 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 Varshitha, sorry Sonam.
first ఇప్పుడన్నా వస్తాను.
అయిపోయింది.